Hi viewers, welcome to our channel Supriya vlogs 30. ఈరోజు మన రెసిపీ వచ్చేసి dry fruits chikki. ఇదైతే 2 మెంబర్స్ కామెంట్ చేశారు ఈ రెసిపీ కోసం. సో నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేనైతే కొన్ని నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, sunflower seeds, watermelon seeds, కొంచెం జాగిరి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం పూస పూస నెయ్యి, కొంచెం వంట సోడా, ఇవైతే కావలసిన ఐటమ్స్ అండి ఈ వంట చేయడానికి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ హీట్ అయ్యాక ఆల్మండ్స్ కట్ చేసి పెట్టుకున్నామండి. మీరు కూడా ఇలానే కట్ చేసేసుకోండి, అప్పుడైతే చిక్కీలో బాగుంటుంది. మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇట్లా ఒక్కొక్క ఐటమ్ యాడ్ చేసుకుంటా లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ క్యాష్యూస్ కూడా అట్లే ఫ్రై చేసేసుకొని పెట్టుకున్నాము. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ అండి, ఇది కూడా లైట్గా మనకి కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. Next pumpkin seeds, sunflower seeds, watermelon seeds, ఈ మూడైతే వేసేసుకొని రోస్ట్ అయితే చేస్తున్నారు. మేము చేసిన దాంట్లో ఈ రెసిపీ వచ్చేసి బాగానే ఉంది. బట్ ఒక్క ఫాల్ట్ ఏమంటే పంప్కిన్ సీడ్స్ కొంచెం తక్కువ చేయండి. పంప్కిన్ సీడ్స్ పడినప్పుడు కొంచెం చేదనిపించింది. సో అదైతే కొంచెమే వేసేసుకొని మిగతా ఐటమ్స్ అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి. అది మేము చేసిన ఒక మిస్టేక్ అండి ఈ రెసిపీలో. టేస్ట్ అయితే బాగుంది కానీ హెల్త్కి మంచిదని పంప్కిన్ సీడ్స్ కొంచెం ఎక్కువ యాడ్ చేసాము, అది కొంచెం తగ్గించండి. ఇట్లా నువ్వులు కూడా రోస్ట్ అయిపోయినాక నెక్స్ట్ కొంచెం పిస్తా కూడా యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ చల్లారి పెట్టాలండి కాసేపు. చూడండి, అంతా ఒక ప్లేట్లో అయితే పెట్టేసి మంచిగా చల్లారనిస్తున్నాము. ఈ గిన్నె నిండా అయిందండి మాకైతే, కొలత చెప్తున్నాను నేను ఇప్పుడు. మనకి డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసినవి ఏ క్వాంటిటీలో వచ్చిందో సేమ్ క్వాంటిటీ నిండా ఈ జాగిరి కూడా తీసేసుకొని ప్యాన్లో వేసేసుకొని పాకం అయితే పట్టుకోవాలి. చూడండి, ఇంత మాకు ఎంత క్వాంటిటీ డ్రై ఫ్రూట్స్ వచ్చిందో సేమ్ క్వాంటిటీ జాగిరి తీసుకొని పాకం కోసం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఈ పాకం అంతా మంచిగా అయ్యేంత వరకు ఇట్లే కలుపుకునేసి వెయిట్ చేయాలి. ఈ పాకం అంతా మంచిగా అయినాక కొంచెం జల్లెడ పట్టేసుకోవాలి. ఇసుక ఏమన్నా ఉంటే అదంతా వెళ్ళిపోతుంది మనము స్ట్రెయిన్ చేయడం వల్ల. సో చూడండి, ఈ పాకం అయితే ఇట్లా వస్తుంది. ఎవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఏదన్నా వీడియో కావాలంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా ఆ వీడియో చేసి పోస్ట్ చేస్తాను. చూడండి, మంచిగా పాకం అవుతూ ఉంది. ఈ పాకం అవుతుంది మనకి ఏ క్వాంటిటీలో రావాలంటే మనం ఇలా పాకం చెక్ చేసుకుని గట్టిగా కొడితే మనకు సౌండ్ రావాలన్నమాట, టక్ టక్ అని. అప్పుడు మన పాకం కరెక్ట్ అయినట్టు. దీంట్లో కొంచెం వంట సోడా, ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాము. మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది కాబట్టి. చూడండి, పాకం అంతా ఇట్లా తీసేసుకొని మనం నేలకి వేసుకొని కొడితే టక్ టక్ అని సౌండ్ వస్తే అప్పుడు మన పాకం కరెక్ట్గా అయినట్టు. ఎందుకంటే మనం చిక్కీ తినేటప్పుడు క్రిస్పీగా అనిపించాలంటే ఇట్లా రావాలన్నమాట పాకము. మన డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా నేనైతే ఒక వుడెన్ ప్లేట్ ఏమైనా తీసుకోవాలి, నాకైతే వుడెన్ ప్లేట్ దొరకలేదు. సో రోటీ చేస్తారు కదండి, అది తీసుకున్నా. నెయ్యి మంచిగా అప్లై చేయాలి దీని నిండా. చూడండి, నేను మంచిగా అప్లై చేసేసిన. అట్లే చపాతీ కర్రకు కూడా నెయ్యి మంచిగా అప్లై చేయాలి. ఇది ఎందుకో చూపిస్తాను నేను. దీనిపైన ఈ రెసిపీ అంతా వేసేసుకొని మంచిగా అయితే చేసేసుకోవాలి మనము మనకు కావలసిన షేప్లో. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. నెయ్యి కొంచెం ఎక్కువ అప్లై చేస్తేనే బాగుంటుంది, లేదంటే అంతా దానికే అతుక్కుంటుంది. ఒక్క 2 మినిట్స్ అది అయిపోయినాక లైట్గా చాకుతో కట్ చేసేసుకోండి. మళ్ళీ ఎక్కువ చల్లగా అయితే మనకి రాదు. మనకు నచ్చిన షేప్స్లో అయితే కట్ చేసేసుకోవాలి. ఇది చిక్కీ టేస్ట్ అయితే బాగుంది. నేను చెప్పినాను కదా ఒక ఫాల్ట్, అది పంప్కిన్ సీడ్స్ కొంచెం తక్కువ చేసుకోండి, మిగతాదంతా పర్ఫెక్ట్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీకు ఇంకా ఏదైనా రెసిపీ చూడాలని ఉంటే చెప్పండి. నేనైతే ఇట్లా లడ్డు కూడా ట్రై చేసేసుకోవచ్చు, లడ్డు కూడా బాగుంది. లేదంటే పీసెస్ లాగానే ట్రై చేయొచ్చు. చిన్న పిల్లలకి చాలా హెల్తీ, నెక్స్ట్ పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్ కానీ మన బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ వచ్చేస్తాయి. సో ఇలా ఎప్పుడైనా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చింది అనేది నాకు ఒక్కసారి కామెంట్లో తెలపండి. Thank you for watching. Bye bye friends.